నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
నమస్కారం ప్రేక్షకులారా, తాజా BreakingNews మీ కోసం. stationghanpur ఎమ్మెల్యే KadiamSrihari గారు మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTRపై తీవ్రస్థాయి సంచలన వ్యాఖ్యలు చేశారు. stationghanpur పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన KadiamSrihari గారు KTRకు నాయకత్వ లక్షణాలు లేకపోవడం వల్లనే పార్టీ నేతలు ఆయన నుంచి దూరమవుతున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాక KCR ఉన్నన్ని రోజులే HarishRao పనిచేస్తారని, ఆ తర్వాత పరిస్థితులు మారిపోయే అవకాశాలు ఉన్నాయని ఆయన సూచించారు. KCR తర్వాత BRS ముక్కలయ్యే అవకాశం ఉందని కూడా ధ్వజమెత్తారు. అహంకారం, బలుపుతో మాట్లాడితే నాయకుడు కాలేరని, అలాంటి ప్రవర్తన పార్టీకి నష్టమేనని వ్యాఖ్యానించారు. ఇప్పటికే KTRపై 10 కేసులు నమోదై ఉన్నాయని KadiamSrihari స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలపై BRS వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. రాజకీయ వేదికపై మరోసారి వేడి చర్చలకు ఇది దారితీసింది. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన భారత్ న్యూస్ని ఫాలో అవుతూ ఉండండి.